క్రైస్తవ సమాజంలో ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా Christmas పండుగ సెమీ Christmas అని, ఫ్రీ Christmas అని చక్కని చక్కని ఈవెంట్స్ రోజుకో చోట, రోజుకు కొన్ని చోట్ల, కొన్ని ప్రాంతాల్లో చక్కగా సంతోషంగా ఆనందంగా జరిగించుకుంటున్నారండి. మరొకసారి ముందుగానే మరి మన వ్యూవర్స్ అందరికీ కూడా నేను Christmas పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మనస్ఫూర్తిగా. దేవుడు మిమ్మల్ని మరి చల్లగా చూడాలి, మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలి, మీ పిల్ల పాపలు సంతోషంగా ఉండాలి. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి మన వ్యూవర్స్ అందరిని కూడా ఒక దైవ సేవకునిగా నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. రైట్. అయితే క్యారల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కనుక ఇలాంటి విషయాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కేక్ కట్ చేసేటప్పుడు స్ప్రే చేస్తూ ఉంటారు. ఆ కేక్ అంతా కూడా అదంతా కూడా చిందరవందరగా పడిపోతుంది. రకరకాల ఐటమ్స్ మళ్ళీ పిల్లలు తినాలి, పెద్దలు తినాలి. కనుక ఇట్లాంటి విషయాలు కాస్తంత జాగ్రత్తలు తీసుకోవాలని ప్రభు నేను ముందుగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఓకే, ఇదే సమయంలో ఒక సంఘటన కూడా నా దృష్టికి వచ్చిన సంఘటన మీకు తెలియజేయాలని నేను ఈ వీడియో మీతో మాట్లాడుతున్నాను. ఏంటంటే రీసెంట్గా నిన్నో మొన్న జరిగినట్టుగా ఉందండి. ఈ క్యారల్స్ జరిగించుకుంటున్నటువంటి ఒక చిన్న గ్రూపు, ఒక చిన్న టీము ఒక ఇంట్లో చక్కగా ఆనందంగా గంతులు వేస్తూ, చిందులు వేస్తూ, పాటలు పాడుతూ చక్కగా యేసయ్య రాకడ గురించి, యేసయ్య పుట్టుక గురించి వారెంతో ఆనందభరితులుగా ఉంటూ ఆ Christmas తాత వేషాలు కూడా ధరించి పెద్దవాళ్లే చాలా సంతోషంగా ఎంజాయ్ చేశారండి. అయితే ఆ డ్రమ్ములు కొట్టి ఇంకా ఉద్యమం, ఇంకా ఉద్యమం, ఇంకా ఉద్యమం అంటూ ఆ రైజ్ చేసినప్పుడు ఒక వ్యక్తికి వెంటనే హార్ట్ అటాక్ వచ్చి వెంటనే నేల కొరిగిపోయాడు.
ஆடி பாடுவோம், நன்றி கூறுவோம், சேர்ந்து கொண்டாடுவோம். வந்தாரே இயேசு சாமி, நம்மை மீட்கவே வந்தாரே. வந்தாரே பூமி எங்கும் அமைதி நிறைவாக தந்தாரே.
ఇది నాకు చాలా దుఃఖాన్ని, బాధను కలిగించిందండి. దయచేసి ఇలా ఎవరు చెయ్యొద్దు. మీ ఆరోగ్య పరిస్థితులు జాగ్రత్తగా చూసుకోండి, మితంగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఆ విపరీతమైన ఆలోచనలతో విపరీతమైన ఉద్రేకానికి గురి కాకండి ముఖ్యంగా. అర్థమైందా? బై the way, మరొక క్లిప్ కూడా, మరొక వీడియో కూడా మరి అన్యజనులైనటువంటి వారు దాన్ని వైరల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా చాలా విషాదకరమైనటువంటి సంఘటనే. ఏంటంటే ఒక ఉజ్జీవ కూటం జరుగుతుంది, పెద్ద క్రూసైడ్ లాంటిది ఏర్పాటు చేశారు. వాతావరణం, క్లైమేట్ అంతా కూడా మారిపోయింది, గాలి దుమారం బాగా రేజ్ అవుతూ ఉంది. మరి ఆ టైంలో ఏం చేయాలండి? వీలైనంత వరకు స్టాప్ చేసేసి అది ఆపటానికి ప్రయత్నించాలి. ఓకే, ప్రజలు క్షేమం మనం దృష్టిలో పెట్టుకోవాలి. సరే, మనకు విశ్వాసం ఉంది, అందరికీ విశ్వాసం ఉండాలని రూల్ లేదు కదా. ఒక్కొక్కసారి మన ఉదాహరణకి విశ్వాసాన్ని బట్టి కార్యాలు జరుగుతాయి. ఒక్కొక్కసారి ఎంత విశ్వాసం ఉన్నా దేవుడు అక్కడ ఏం చేయాలనుకుంటాడో, దేన్ని రప్పించాలనుకుంటాడో అది వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మన అవిశ్వాసాన్ని బట్టి కూడా అలాంటివి జరుగుతాయి. ఇలాగ ఆలోచించాలి. ఉదాహరణకి ఆ పేతురు నీళ్ళ మీద నడిచాడు విశ్వాసంతోనే. అదే పేతురు 4 అడుగులు వేసి అవిశ్వాసం వచ్చేటప్పటికి మునిగిపోయాడు అని ఉంది. కాబట్టి ఎవరో ఏదో చేసేసారు, మనం కూడా ఏదేదో చేసేద్దాం, గాలి తుఫాను గద్దించేద్దాం, సూర్యచంద్రులు ఆపేద్దాం. ఈ అంత్య దినాల్లో ఇట్లాంటి మూర్ఖత్వపు ఆలోచన చేయకుండా మీ విశ్వాస పరిమాణాన్ని పెంచుకుంటూనే పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నీతిమంతులుగా, భక్తి కలిగిన వారిగా జీవించే ప్రయత్నం చేయండి. ఇవన్నీ పక్కన పెట్టేసి కొంతమంది, ఓ నాకు విశ్వాసం ఉంది, ఓ మా దేవుడు గొప్పోడు, గొప్పోడే, కానీ మనం పాపంలో జీవిస్తూ దేవుడు చేసేయంటే ఎట్లా చేస్తాడు ఆయన? ఫర్ సపోజ్ చెప్తున్నానండి. అయితే ఆ కూటంలో పాస్టర్ గారు వెళ్లకుండా స్టేజీ మీద ఉన్నాడు, ఏదో ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని విశ్వాసంతో. సరే మంచిదే, ఇంకా స్టేజీ మీద నలుగురు ఐదు కూర్చుని ఉన్నారు, చాలా సరే సంతోషం. అయితే గాలి దుమారం విపరీతంగా రేజ్ అయింది. అప్పుడైనా ఆపేసేయాలి కదా, తగ్గిపోవాలి కదా, ఆగాలి కదా. వాళ్ళు ఆగట్లేదు. అయితే సడన్గా వెనకున్నటువంటి ఆ పెద్ద ఆ స్క్రీన్ అండి, అది ఆ బరువైన స్క్రీను, పెద్ద స్టేజీ అదంతా కూడా వాళ్ళ మీద వాలిపోయింది, పట్మని పడిపోయింది. అసలు వాళ్ళు మరి బ్రతికున్నారా చనిపోయారా అన్నది కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది.
ప్రారంభిస్తున్నాను.
నజరేతువాడా, దావీదు కుమారుడా, వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రం.
ఆమేన్. ఆమేన్.
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రం.
ఆమేన్.
ప్రతి ఒక్క ప్రారంభిస్తున్నాను. నజరేతువాడా, దావీదు కుమారుడా, వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రం.
ఆమేన్.
ప్రభు అయిన
ఆమేన్.
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రం.
యేసుక్రీస్తు వారి పేరిట
ఆమేన్.
ప్రతి ఒక్క
మన Kreesthuvijayam. సరే, దేవుడు మంచి దేవుడు, దయగలిగిన వాడు కనుక ఏదన్నా అట్లాంటి అపాయాలు జరిగినా దేవుడు వాళ్ళ ప్రాణాలతోనే ఉంచుతాడు అని నేను నమ్ముతున్నానండి. ఏదన్నా చిన్న చిన్న గాయాలు అయి ఉంటాయేమో అనుకుంటున్నానండి. కానీ ఆ సిచ్యువేషన్ చూస్తే మాత్రం చాలా భయంకరంగా ఉందండి. అది కూడా మీకు ప్లే చేస్తాను చూడండి కావాలంటే. మీకు అర్థమైందా? కనుక మీరు ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. ఇకపోతే మూడో విషయం కూడా మీకు ఏంటంటే, ఈ డ్యాన్సులు డ్యాన్సులు అంటూ రకరకాలుగా ఏదో చేసేస్తా విపరీతమైన ధోరణిలో, మరి ముఖ్యంగా యవనస్తులైన ఆడపిల్లలు వీటికి దూరంగా ఉండండి, యవనస్తులైన మగపిల్లలు కూడా వీటికి దూరంగా ఉండండి. ఏదన్నా చిన్నపిల్లలు నాట్యం చేస్తే పర్వాలేదు, లేదా నిన్న మొన్న ఏదో నేను ఒక వీడియో చూశానండి, అది కూడా మీకు చూపిస్తాను. పెద్దవాళ్లే, ఒక 40-50 సంవత్సరాలు, 30-40 సంవత్సరాలు ఉన్న వాళ్ళే, వాళ్ళు ఏదో కోలాటాలు తీసుకొని చక్కగా మంచిగా శారీస్ కట్టుకొని పద్ధతిగా ఆ డ్యాన్స్ చేస్తూ ఏదో ఒక పాటకు ప్లే చేశారండి. ఆ వీడియో కూడా చాలా బాగా వైరల్ అయింది.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి.
ఓకే, సంతోషమే, పర్వాలేదు అనిపించింది. అంటే చాలా పెద్దవాళ్ళు చక్కగా నిండుగా చీరలు కట్టుకున్నారు, చక్కగా భక్తి భావనతో కోలాటం ఆడారు, పర్వాలేదు అనిపించింది. అయితే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని వీడియో చూసినప్పుడు అసభ్యమైనటువంటి పదాలు, అసభ్యమైన డ్యాన్సు, అశ్లీలతగా అట్లా అనిపించేటట్టుగా ఆ యువకులు ఏదో ఆ లోకస్తులాగా డ్యాన్సులు వేయటం, ఏదో బ్రేక్ డ్యాన్స్ లాగా వేయటం, ఓ మ్యూజిక్ రేజ్ చేయటం, రకరకాలుగా చేయటం. ఎంత సంతోషం ఉన్నా మన దేవుడు అల్లరికి కర్త కాడు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. రైట్? మన దేవుడు సమాధానకర్త. ఈ సంగతి దయచేసి ఎవరు కూడా మరిచిపోకూడదు అని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నానండి.
ఓకే, కనుక పండగ వేళల్లో జాగ్రత్తగా ఉండండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా పండగ వేళల్లో ఖచ్చితంగా చర్చికి అటెండ్ అవ్వండి. పురుషులారా, ముఖ్యంగా మీకు చెప్తున్నాను, చాలా నామకార్థ క్రైస్తవుల్లో, I mean ఇట్లా అంటున్నందుకు క్షమించండి, ఇప్పుడు మాలపల్లిలో కానీ మాదిగపల్లిలో కానీ క్రైస్తవులు సాధారణంగా ఆదివారాలు స్త్రీలే వెళ్తారు కానీ పురుషులు వెళ్ళరండి, చాలా అరుదు. అట్లా ఉండొద్దు, మారండి. పురుషులందరూ కూడా చక్కగా పిల్లలు, పురుషులు కుటుంబ సమేతంగా చర్చికి వెళ్ళండి. Okay, right. ఒకవేళ మీరు ఏదైనా అనారోగ్యంగా ఉంటే దిగులు పడకండి, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే, సమస్యల్లో ఉంటే, చెప్పుకోలేని విధానాల్లో చిక్కుకుపోయి ఉంటే మీరేం భయపడకండి, దిగులు పడకండి. మన యేసయ్య ఉన్నాడు అమ్మ, మీకు మేలు చేస్తాడు తప్పకుండా. కనుక ఎవరు విచారించొద్దు, దుఃఖపడొద్దు. పండుగ వేళల్లో సంతోషంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సరే, ఆ వీడియోలు కూడా మీకు ప్లే చేసి చూపిస్తానండి. బై the way, మరి మన రెండో ఛానల్ కూడా రన్నింగ్లోకి వచ్చింది. మొన్నటిదాకా అది ఆగిందండి. Christian rights channel.
Christian rights అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. అప్పుడప్పుడు చర్చి వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you. God bless you.
Okay, Christian rights channel ఒక 10,000 మంది ఇప్పటికి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మన Kreesthuvijayam ఛానల్లో 1,80,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా సంతోషం అండి. మీరు కూడా ఈ Kreesthuvijayam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో డైలీ, మీరు తప్పనిసరిగా Christian Rights అన్నటువంటి ఛానల్ వెదికి దాన్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నా కొరకు నా మాట మన్నించి మీరు అలా చేస్తారని నేను ఆశిస్తున్నాను. దానిలో కూడా వర్తమానాలు వస్తాయి, విషయాలు వస్తాయి, మరి రకరకాల వార్తా కథనాలు వస్తాయి. మీకు ఆత్మీయంగా బలపరిచే సాక్ష్యాలు, వర్తమానాలు కూడా అందులో మీకు ప్రసారం చేస్తాం నెమ్మదిగా. కనుక దాన్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి తీరండి, Christian Rights అనేటువంటి ఛానల్ కూడా. ఓకేనా? రైట్. కనుక జాగ్రత్తగా ఉండండి, మూర్ఖంగా ప్రవర్తించకండి. ఓకే, భయభక్తులతో జీవించండి. ఏదో త్రాగి తందనాలు ఆడుతూ అదే పండుగ అనుకుంటే అది చాలా తప్పు. భక్తి భావనతో, యథార్థ హృదయంతో, మంచి మనసుతో, కృతజ్ఞతా భావంతో పండుగను ఆచరిద్దాం. పులిపిండి లేని వారమై పండుగను ఆచరిద్దాం. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.